మీ అందరికీ నేను ఒకటి మనవి చేస్తున్న మిత్రులారా, మరి భారతదేశంలో మరి ప్రతి రాష్ట్రంలో బీద ప్రజలు వాళ్ళకు సహాయ సహకారాలు అందుతలేవు. మరి అటువంటిది ఉపాధిలో కూడా పనిచేసిన వాళ్లకు సరైనటువంటి యొక్క పని చేసినటువంటి డబ్బులు పడతలేవు. మరి అదేవిధంగా గ్రామం దేగామ, మండల్ బజారత్, నా గ్రామంలో 38 నుంచి 48 మంది నిరుపేదలు ఉన్నారు. వాళ్ళకు ఇండ్లు లేవు సరిగా, భూమి అడిల భూమి లేదు. అటువంటి వాళ్ళకు మరి ఈ మండల్ మట్టుకు అలా ఈ బజారత్నూర్ మండల్కు 56 గ్రామాలు ఉన్నాయి. మరి అటువంటి గ్రామాల్లో లెక్క చేస్తే మరి ఎందరో నిరుపేదలు ఉన్నారు. వాళ్ళ గవర్నమెంట్ సహాయాలు సరైనటువంటి యొక్క టైములో అందుతలేవు. మరి ఏ కేంద్ర గవర్నమెంట్ కూడా రూపాయి అందుతలేరు. మరి చేసినాం చేసినాం అని అంటే మిత్రులారా, ప్రతి గ్రామానికి ప్రతి సంవత్సరము, 2 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు ఒక 10 మందిని, 15 మందిని, 20 మందిని మార్స్తే మన దేశం డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళకు సరైనటువంటి యొక్క న్యాయం జరుగుతుంది. మరి ఇటువంటి దానికి మీరు ఖచ్చితంగా మనం కూడా చేసినామని చెప్పుకోవటానికి బలంగా ఒక పనితనం అనేది మనకు మిగిలుంటుంది. మరి అటువంటి కార్యక్రమాలు గవర్నమెంట్ పెద్దలు, రాష్ట్ర గవర్నమెంట్లు కానీ, కేంద్ర గవర్నమెంట్ పెద్దలు, మిత్రులు కానీ ఆలోచించి మేము చేసినామని గొప్పగా ప్రతి బీద వాళ్ళ నుంచి, మరి ప్రతి రైతాంగం నుంచి ఇవన్నీ సహాయ సహకారాలు అందించాలని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, మరి ఇటువంటి పనులను చేస్తే మనము మరి రాష్ట్రము, దేశము అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు నడుస్తుందని, మరి అదేవిధంగా ఆ గవర్నమెంట్ కూడా ప్రజల అండ ఎల్లవేళ తోడుంటుందని మీ అందరికి కూడా నేను మనవి చేస్తూ, జై భారత్, జై తెలంగాణ.